B R S M L A Padi Kaushik రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించిన కేసులో kaushik reddyని అదుపులోకి తీసుకున్న పోలీసులు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
If M L A is coming to us, excuse me, S A గారు, ఎక్స్క్యూజ్ మీ, నువ్వు లేకపోతే కాదు, నువ్వు ఉన్నావు, నువ్వు లేకపోతే కాదు, మీరున్నారు, మీరున్నారు, నేను వచ్చాక పోడేది. రెండోది, ఏ, ఒక నిమిషం, నేను నీకు రూల్స్
అంతకుముందు padi kaushik reddy నివాసం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో padi kaushik reddy హల్చల్ చేశారంటూ పోలీసులు కేసు నమోదు చేశారు. విధులకు ఆటంకం కలిగించారంటూ ఇన్స్పెక్టర్ రాఘవేంద్ర ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ఆయన్ను అదుపులోకి తీసుకునేందుకు కొండాపూర్లోని kaushik reddy నివాసానికి వచ్చారు పోలీసులు.
నువ్వు లేకపోతే కాదు, మీరున్నారు, మీరున్నారు, నేను వచ్చాక పోడేది.
మరోవైపు మాజీ మంత్రి హరీష్ రావు, జగదీష్ రెడ్డితో పాటు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు అక్కడికి చేరుకున్నారు. kaushik reddy ఇంట్లోకి వెళ్లేందుకు హరీష్ రావు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఇంటి గేట్లు దూకి వెళ్లేందుకు కార్యకర్తలు యత్నించారు. ఈ క్రమంలో హరీష్ రావును గచ్చిబౌలి పోలీసులు అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి తరలించారు. హరీష్ రావును తరలిస్తున్న వాహనాన్ని అడ్డుకునేందుకు కార్యకర్తలు యత్నించారు. దీంతో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆ తర్వాత padi kaushik reddyని పోలీసులు అరెస్ట్ చేశారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
మరి నా ఫోన్ పని చేయట్లేదు, ఫోర్ జీ పని చేయట్లేదండి నేను. మరి నా ఫోన్ పని చేయట్లేదు, ఫోర్ జీ పని చేయట్లేదండి నేను.
BRS MLA Padi Kaushik రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించిన కేసులో kaushik reddyని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అంతకుముందు padi kaushik reddy నివాసం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో padi kaushik reddy హల్చల్ చేశారంటూ పోలీసులు కేసు నమోదు చేశారు. విధులకు ఆటంకం కలిగించారంటూ ఇన్స్పెక్టర్ రాఘవేంద్ర ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ఆయన్ను అదుపులోకి తీసుకునేందుకు కొండాపూర్లోని kaushik reddy నివాసానికి వచ్చారు పోలీసులు. మరోవైపు మాజీ మంత్రి హరీష్ రావు, జగదీష్ రెడ్డితో పాటు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు అక్కడికి చేరుకున్నారు. kaushik reddy ఇంట్లోకి వెళ్లేందుకు హరీష్ రావు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఇంటి గేట్ల దూకి వెళ్లేందుకు కార్యకర్తలు యత్నించారు. ఈ క్రమంలో హరీష్ రావును గచ్చిబౌలి పోలీసులు తీసుకుని అక్కడి నుంచి తరలించారు. హరీష్ ను తరలిస్తున్న వాహనాన్ని అడ్డుకునేందుకు కార్యకర్తలు యత్నించారు. దీంతో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ మంత్రి హరీష్ రావు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సవిన్ అందిస్తారు. సవిన్,
BRS MLA Padi Kaushik Reddy ఇంటికి పోలీసులు వెళ్లిన క్రమంలో మాజీ మంత్రి BRS MLA Harish Rao Kaushik Reddy ఇంటికి వెళ్లారు. దీంతో పోలీసులు హరీష్ రావును అరెస్ట్ చేసి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. ప్రస్తుతం ఈ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లోనే మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారితో పాటు ఇతర బీఆర్ఎస్ పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్న పరిస్థితి మనకు కనపడుతుంది. కొద్దిసేపటి క్రితం గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ బయట బైఠాయించి హరీష్ రావును విడుదల చేయాలని ఆందోళన చేసిన బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలని పోలీసులు అరెస్ట్ చేసి నార్సింగి పోలీస్ స్టేషన్కు తరలించిన పరిస్థితి మనకు కనపడుతోంది. నిన్న బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి BRS MLA Padi Kaushik Reddy వెళ్లారు. అక్కడ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ప్రధానంగా Padi Kaushik Reddy C M Revanth Reddy, intelligence chief Shivadhar రెడ్డిపై కేసు నమోదు చేయాలి, మా ఫోన్లను ట్యాప్ చేస్తున్నారు, వ్యక్తిగతంగా నా ఫోన్తో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల ఫోన్లన్నింటినీ ట్యాప్ చేస్తున్నారంటూ kaushik reddy ఆరోపించారు. దీంతో ఫోన్ల ట్యాపింగ్ పై రేవంత్ రెడ్డి, శివధర్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని kaushik reddy ఫిర్యాదు చేశారు. బంజారాహిల్స్ ఏసీపీ అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళగా అక్కడ ఏసీపీ లేరు. ఆ తర్వాత సీఐతో సీఐకి కంప్లైంట్ ఇవ్వాలని భావిస్తే సీఐ బయటికి వెళ్తున్నారు. దీంతో అక్కడ వాగ్వాదం చోటు చేసుకుంది. ముఖ్యంగా మాజీ మంత్రి హరీష్ రావుపై చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి ఫిర్యాదు చేస్తే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫోన్ ట్యాపింగ్ అంశంపై కేసు నమోదు చేశారు. మేము మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయని ఫిర్యాదు చేస్తే ఎందుకు కేసు నమోదు చేయరనేది ప్రధానంగా kaushik reddy ఆరోపిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. నిన్న బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో సీఐతో వాగ్వాదం సందర్భంగా పోలీసు విధుల్లో ఉన్నటువంటి అధికారి పట్ల అనుచితంగా వ్యవహరించారు, దురుసుగా ప్రవర్తించారు అనే నెపంతో కేసు నమోదు చేశారు. ఈరోజు ఉదయం పెద్ద ఎత్తున కొండాపూర్లో ఉన్నటువంటి kaushik reddy ఇంటికి పోలీసులు చేరుకోవడంతో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. అక్కడకు మాజీ మంత్రులు హరీష్ రావుతో పాటు జగదీష్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ నేతలు చేరుకున్నారు. దీంతో హరీష్ రావును అరెస్ట్ చేసి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు తీసుకురాగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేసి రాయదుర్గం పోలీస్ స్టేషన్ కు తరలించారు. kaushik రెడ్డిని ఏ అంశాల మీద అరెస్ట్ చేస్తున్నారు, ఏ ఏ సెక్షన్లు కేసు పెట్టారు, ఎందుకు అరెస్ట్ చేయాలని భావిస్తున్నారు అనేది సమాచారం తెలియకుండా పోలీసులు ఇంటికి వచ్చి అరెస్ట్ చేస్తున్నారంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తవుతున్న నేపథ్యంలో ఇచ్చిన హామీలను అమలు చేయలేక ఫ్రస్ట్రేషన్తో బీఆర్ఎస్ పార్టీ నేతల అరెస్టుకు ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ నేతలపై అక్రమ కేసులు పెడుతున్నారనేది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. నిన్న బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో చోటు చేసుకున్న ఘటన ఆధారంగా సీఐపై BRS MLA padi kaushik రెడ్డితో పాటు ఇతర బీఆర్ఎస్ నేతలు అనుచిత అనుచితంగా ప్రవర్తించారు, పోలీసు విధులకు ఆటంకం కలిగించారనేది ప్రధానంగా పోలీసులు అభియోగాలు మోపి పాడి కౌశిక్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఈరోజు హరీష్ రావును అరెస్ట్ చేసి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు తరలించిన తర్వాత పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ప్రస్తుతం padi Kaushik Reddy Banjara Hills police station లో ఉన్నారు. మరోవైపు హరీష్ రావు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో ఉన్నారు. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి హరీష్ రావును వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ మెట్ల ముందు కూర్చొని బైఠాయించి ఇక్కడ నినాదాలు చేసి ధర్నా చేసిన పరిస్థితి కూడా మనకు కనపడింది. మొత్తానికైతే పాడి కౌశిక్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారో మాకు చెప్పాలి, ఒకవేళ రిమాండ్కు తరలిస్తే ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో చెప్పాలంటూ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరోవైపు padi kaushik reddy ఇంటి వద్ద అరెస్ట్ చేసిన మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డితో పాటు ఇతర బీఆర్ఎస్ పార్టీ నేతలను విడుదల చేయాలనేది బీఆర్ఎస్ పార్టీ ప్రధాన డిమాండ్గా మనకు కనపడుతోంది. ముఖ్యంగా kaushik reddy ఇంటి వద్ద నుంచి తీసుకొచ్చినప్పటి నుంచి హరీష్ రావును గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ వద్దనే ఉంచారు. ఇతర ప్రైవేటు కార్యక్రమాలు ఉన్నాయి, పార్టీ కార్యక్రమాలు ఉన్నాయి, మేము బయటికి వెళ్ళాలి అన్నా కూడా పోలీసులు హరీష్ రావును విడుదల చేయట్లేదు అనేది బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న వర్షన్గా మనకు కనపడుతోంది. ముఖ్యంగా padi kaushik reddy మొదటి నుంచి దూకుడుగా ఉంటారు. ఇటీవల కాలంలో padi kaushik reddy పీఏసీ చైర్మన్ గా ఎన్నికైన అరకపూడి గాంధీకి సవాల్ విసిరి అరకపూడి గాంధీ ఇంటికి నేను వెళ్తాను, బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుతానంటూ సవాల్ విసిరి ఆ, padi kaushik reddy సంచలనం సృష్టించారు. అరకపూడి గాంధీ padi kaushik reddy ఇంటికి రావడంతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నేతల మధ్య ఘర్షణ వాతావరణం జరిగింది. ముఖ్యంగా తన ఫోన్లు ట్యాప్ అవుతున్నాయంటూ గతంలో padi kaushik reddy ఆరోపణలు చేశారు. తాజాగా తమ ఫో తమ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, ఈ ఫోన్ల ట్యాప్ పై సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డిపై కేసు నమోదు చేయాలంటూ కూడా kaushik reddy ఆరోపణలు చేస్తూ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వెళ్లిన క్రమంలో ఆ సిఐ సిఐతో జరిగిన ఘర్షణ ఆధారంగా పోలీసు విధులకు ఆటంకం కల్పి కల్పిస్తున్నారంటూ padi kaushik reddyపై కేసు నమోదు నిన్న సాయంత్రం అయింది. ఈ రోజు ఉదయం పోలీసులు పెద్ద సంఖ్యలో kaushik reddy ఇంటికి చేరుకుని kaushik reddyని అరెస్టు చేసి అదుపులోకి తీసుకుని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు తరలించిన పరిస్థితి మనకు కనబడుతుంది. మరోవైపు kaushik reddyకి మద్దతుగా వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు మాజీ మంత్రుల్ని అరెస్ట్ చేసి గచ్చిబౌలి పిఎస్ లో ఉంచిన పరిస్థితి మనకు కనబడుతుంది. దీంతో ఇటు గచ్చిబౌలి పిఎస్ వద్ద అటు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొని ఉందని మాత్రం మనం చెప్పుకోవచ్చు.
Right Navas, thank you.